Akashavani 150 ఏళ్ల వందేమాతర గీతంపై ప్రత్యేక ముఖాముఖిని వింటారు. అతిథి డాక్టర్ మొవ్వా శ్రీనివాసరెడ్డి గారు, వైస్ ప్రిన్సిపల్ మరియు HOD, department of history, Andhra Loyola college, Vijayawada. పరిచయకర్త రావుల సాయి గిరీష్. శ్రోతలకు నమస్కారం. ఈనాటి మన ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మన దేశ స్వాతంత్ర ఉద్యమంలో ప్రజలలో దేశభక్తిని, త్యాగాన్ని, ఐక్యతను నింపిన గేయం వందేమాతరం. ఈ గేయం మనకు కేవలం ఒక జాతీయ గేయం మాత్రమే కాదు, మన భారతమాత పట్ల ఉన్న గౌరవానికి ప్రతీక. మన దేశ చరిత్రలో ఒక స్ఫూర్తిదాయకమైన గేయం వందేమాతరం. ఈ సంవత్సరం వందేమాతరం గేయానికి 150 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఆ గేయం వెనక ఉన్న చారిత్రక ప్రాధాన్యం, దాని రూపకర్త బంకిం చంద్ర చటోపాధ్యాయ గారి స్ఫూర్తి, అలాగే వందేమాతరం ఎలా దేశభక్తి జ్వాలగా మారిందన్న అంశాలపై పూర్తి వివరాలు మనకు అందించేందుకు ఈ రోజు మన Akashvani స్టూడియోస్లో ఉన్నారు చరిత్ర బోధనలో 30 ఏళ్లకు పైగా అనుభవం కలిగి హైదరాబాద్ విశ్వవిద్యాలయం నుండి PhD పొంది భారతీయ జాతీయోద్యమం, ధార్మిక చరిత్ర, స్థానిక చరిత్రలు, ఆధునిక సాంకేతిక అభివృద్ధి మొదలైన వాటిపై పరిశోధనలతో పాటు అనేక జాతీయ, అంతర్జాతీయ సదస్సులలో పత్రాలు సమర్పించి, పుస్తకాలు రచించి అనేక విశ్వవిద్యాలయాలకు ఉపన్యాసకులుగా సేవలందించిన వారు ఇతను. అలాగే ఆంధ్రప్రదేశ్ చరిత్ర కాంగ్రెస్కు ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తూ విద్య, సాంస్కృతిక రంగాలలో విశేష కృషి చేస్తూ ఉన్నారు డాక్టర్ మొవ్వా శ్రీనివాసరెడ్డి గారు. 150 ఏళ్ల వందే మాతరానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని విందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి గిరీష్ గారు మరియు ఆల్ ఇండియా రేడియో శ్రోతలందరికీ వందే మాతర గేయం 150 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, శుభాశీస్సులు.
కార్యక్రమంలో ముందుగా నవంబర్ 7వ తారీఖు అంటే ఈ రోజుటికి వందే మాతర గేయం 150 ఏళ్లు పూర్తి చేసుకుంటుంది. ఈ తేదీకి సంబంధించిన చారిత్రక నేపథ్యం గురించిన వివరాలు ఒకసారి తెలియజేస్తారా?
భారతదేశాన్ని ఆంగ్లేయులు 1756, 57 ఆ ప్రాంతాలలో battle of Plassey and Buxar యుద్ధాలతోటి 24 పరగణాల మీద బెంగాల్లో రాజకీయ అధికారాన్ని ఆంగ్లేయులు పొందారు. అదేవిధంగా కర్ణాటక యుద్ధాలు చేసి దక్షిణ భారతదేశంలో చాలా భాగాన్ని మనం ఉన్నటువంటి కోస్తా ఆంధ్ర ప్రాంతాలను కూడా ఆంగ్లేయులు వారి వశం చేసుకున్నారు. ఆ విధంగా 1750-60 ప్రాంతాలలో ఆక్రమించినటువంటి భూభాగాలపైన ఆనాటి భారతీయ పాలకుల నుంచి పన్నులు వసూలు చేసే హక్కు ఆంగ్లేయులు పొందారు. ఆ విధంగా పొందిన హక్కులను పురస్కరించుకొని ఆంగ్లేయులు ప్రభుత్వాన్ని భారతదేశంలో పరిపాలించడం మొదలుపెట్టారు. అంత పెద్ద యంత్రాంగం లేదు కాబట్టి వారి దగ్గర ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పాలకవర్గం అయితేనేమి, సాంప్రదాయ పాలకవర్గం అయితేనేమి, వాళ్ళ సహాయ సహకారాలతోటి ముందుగా వాళ్ళు మన దేశాన్ని నుంచి పొందిన హక్కు ఆ ప్రాంతాల మీద పన్నులు వసూలు చేసుకునే పని మొదలుపెట్టారు. అదేవిధంగా భారతీయులను కూడా వాళ్ళ ప్రభుత్వ యంత్రాంగంలో తీసుకున్నారు. అంతేవిధంగా కొంతమేర ప్రభుత్వ యంత్రాంగంలో పరిపాలనలో భారతీయులను భాగస్వామ్యం చేశారు. ఎక్కువగా కాదు, అతి స్వల్పంగా. దాంట్లో భాగంగానే ఈనాడు వందే మాతర గేయ రచయిత అయినటువంటి మన బంకిం చంద్ర చటర్జీ గారు, వారు 1836 జూన్ 26న జన్మించారు.
వారు 1894 ఏప్రిల్ 8వ తారీఖు వరకు జీవించారు. వారు పెద్ద కవి. వారు దగ్గర దగ్గర 23 నవలలు రాశారు. మరియు ప్రభుత్వంలో డిప్యూటీ మ్యాజిస్ట్రేట్ పదవిని సంపాదించారు. 1858 నుంచి 1891 వరకు పదవీ విరమణ చేసిన వరకు వారు బెంగాల్లో, ఒరిస్సాల్లో అనేక పెద్ద పెద్ద ప్రభుత్వ హోదాల్లో ఆంగ్లేయుల పాలనలో ఆంగ్లేయుల తరఫునే ప్రభుత్వ అధికారిగా పనిచేశారనమాట. ఇలా పనిచేస్తూ ఉండగా ఒకరోజు పెద్ద ఉద్యోగి కాబట్టి బ్రిటిష్ వాళ్ళలాగే వారిని కూడా ఒక మీనా పైన ఊరేగిస్తూ తీసుకెళ్లారు. ఊరేగింపు కాదు, ప్రయాణం అనుకోండి, మన ఈ రోజున్న గవర్నమెంట్ కారులాగా. ఈ లోపల ఇది చూసిన ఒక ఆంగ్లేయుడు చాలా కోపగించి ఒక నల్లజాతి వాడిని మీనాలపైన తీసుకెళ్లేటువంటి గొప్ప హోదా ఎలా వచ్చింది ఇతనికి అని చెప్పి అరుస్తూ ఆ మీనాన్ని మోసే బోయల్ని ఆపమని చెప్పి దురుసుగా వెళ్ళి బంకిం చంద్రని కిందకు లాగి మొరటుగా ముఖం మీద పిడిగుద్దులు గుద్దాడు. అలా గుద్దినప్పుడు, నువ్వు ఎవరితో ఇలా ప్రవర్తిస్తున్నావో నీకు తెలుసా? ఏ, నేను డెప్యూటీ మ్యాజిస్ట్రేట్ని. అయితే ఏంటి, నువ్వు తెల్లవాడివి కాదు కదా, నల్లవాడివి, నువ్వేంటి ఇట్లా మీనా మీద ఎక్కటం? ఈ లోపల ఇంకొక ఆంగ్లేయుడు వచ్చి, ఆయన ప్రభుత్వ ఉద్యోగి, డెప్యూటీ మ్యాజిస్ట్రేటు, పెద్ద హోదా గలవారు, అయితే మాత్రం అన్నాడు. అయితే మాత్రమా, అయితే ఆగు, నువ్వు ఇంతకంతకు అనుభవిస్తావు అని బంకిం చంద్ర అన్నారు. ఆ తర్వాత కోర్టులో కేసు వేశారు. కేసు వేసి నడుపుతున్న కాలంలోనే అప్పటికి మ్యాజిస్ట్రేట్గా ఉన్నటువంటి ఇతని మీద అన్ని విషయాలు తెలుసుకున్నటువంటి వాళ్ళు వెళ్ళి జడ్జి గారు కేసు విచారణ జరిపే ముందే బంకిం గారి దగ్గరికి వెళ్ళి, ప్రభుత్వ ఉద్యోగులు ఇద్దరి మధ్య తగాదాలు ఉండటం బాగోదు, రాజీ పడాలి, మీరు కేసు విత్డ్రా చేసుకుని అడిగారు. అప్పటికే ఎవరైతే ఇతని మీద దురుసుగా ప్రవర్తించారో అతను సారీ చెప్పాడు. కానీ క్షమాపణ ఇక్కడ కాదు, కోర్టులో చెప్పు అన్నాడు. ఆ విధంగా జడ్జి గారు మరియు ఈ డఫిను ఇద్దరు కూడా రాజీ పడటానికి బంకిం దగ్గరికి వెళ్ళారు. కొంచెం తగ్గి రాజీ పడతాను, కేసుని వెనక్కి తీసేసుకొని న్యాయస్థానం సాక్షిగా క్షమాపణ చెప్పాడు ఆ దురుసుగా ప్రవర్తిస్తున్నటువంటి ఆంగ్లేయ తెల్లజాతి వాడు. అయినప్పుడు కూడా మనస్తాపం చెంది బంకిం గారు, మరి ఈ అంశం జరిగి 1866-67 ప్రాంతంలో జరిగింది. ఆ తర్వాత బంకిం గారు కొంత మనస్తాపం చెంది సెలవు పెట్టి కలకత్తా నగరానికి వెళుతూ ఉన్నారు. ఇలా ప్రయాణం అయినటువంటి సమయంలోనే బ్రిటిష్ వారు భారతదేశానికి ఒక జాతీయ గీతాన్ని వారు ఆమోదించి భారతీయులు పాటించేట్టుగా చేశారు. ఆ గీతం ఏంటంటే గాడ్ సేవ్ the king. అది బ్రిటిష్ వాళ్ళ యునైటెడ్ కింగ్డమ్ యొక్క జాతీయ గీతం. దాన్ని మన జాతీయ గీతంగా ప్రకటించారు. బంకిం చంద్ర చటర్జీ ఆవేశానికి అజ్జం పోసింది. వెల్లుబిగిన ఆగ్రేశంతో ఆయన కలం నుండి పాట రూపంలో వచ్చినదే ఈ వందేమాతరం. ఇది 70-75 మధ్యలో ఆయన లిఖించుంటారని అందరూ అనుకుంటున్నారు. వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలం సస్య శ్యామలం మాతరం శుభ్రజ్యోత్స్న పులకతియామిని పుల్లకుసుమిత ధృమదుల శోభినిం సుహాసినిం సుమధుర భాషినిం సుఖదాం వరదాం మాతరం వందే మాతరం. ఇది కేవలం 2 చరణాలు మాత్రమే. ఆ తర్వాత ఇంకా కొన్ని చరణాలు మనం చూస్తాం, మన ఆనందమఠ నవల్లో చూస్తాం అన్నమాట.
సార్, ఇంతవరకు మీరైతే కనుక ఏ సందర్భంలో మనకి ఈ యొక్క జాతీయ గేయాన్ని రచించారు బంకిం చంద్ర చటోపాధ్యాయ గారు అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క వందేమాతర గేయాన్ని రచించిన ఆ కాలంలో సామాజిక రాజకీయ పరిస్థితులు దీనిపై ఎలాంటి ప్రభావాన్ని చూపాయంటారు?
ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా తెల్ల జాతీయ వాళ్ళు భారతీయుల్ని పరిపాలిస్తూ భారతీయులు తెలివితేటలుండి ఆంగ్లేయులతో సమానంగా కానీ ఇంకా ఎక్కువగా కానీ హోదాలు పొంది ఉన్నా సరే వాళ్ళు జాతి వివక్ష చూపించేవాళ్ళు. మనకి 1763 దగ్గర నుంచి ఆంగ్లేయులు అధికారం చేపట్టిన సమయాన్ని నుంచి మనకేం తెలుస్తుందంటే వారు కేవలం పన్నులు వసూలు చేశారు తప్పితే భారతీయులకు ఎటువంటి సౌకర్యాలను అందించలేదు. తీవ్రమైన క్షామ పరిస్థితులు 1760లోనే 18వ శతాబ్దం మధ్య భాగం అయిపోయిన తర్వాత మూడో క్వార్టర్లో అనమాట. అదే సమయంలో మనకి ఆంగ్లేయులు రాకముందున్నటువంటి దేశీయ పరిపాలకుల సైన్యాల్లో ఉన్నటువంటి సైనికులు, వారి అనుజులైనటువంటి జమీందారులు, అనేక మంది మతాధికారులు, హిందూ మత పురోహితులు కానివ్వండి, వీళ్ళందరూ వీళ్ళకి తోడుగా అసంఖ్యాకమైన రైతాంగము అనేక కష్టాలకి పాలవుతూ ఉన్నారన్నమాట. తీవ్రమైనటువంటి క్షామము, ఆర్థిక సంక్షోభము, అవమానాలు భారతీయులు అనుభవిస్తూ ఉన్నారన్నమాట. ఇటువంటి పరిస్థితుల్లోనే తిరుగుబాట్లు అనేకం వచ్చినాయన్నమాట. సుమారు 1770 నుంచి 1850 కాలం వరకు సుమారుగా మనకి ఎన్ని క్షామాలంటే 40 పెద్ద పెద్ద క్షామాలు మరియు వందలకు పైగా చిన్న చిన్న తిరుగుబాట్లు. ఆ తిరుగుబాట్లలో భాగంగా ఒకటి సన్యాసి తిరుగుబాటు అంటారన్నమాట. ఈ సన్యాసి తిరుగుబాట్లు అంటే సన్యాసుల రూపంలో ఉన్నటువంటి తిరుగుబాటుదారులు. వాళ్ళు అందరూ గుమిగూడి ఒక అమాయకుల్లాగా దేశదిమ్మర్లాగా తిరుగుతూ వారు ప్రజల్ని ఐకమత్యం చేసుకుంటూ బ్రిటిష్ వారి మీద తిరుగుబాటు చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. దీన్ని మొత్తాన్ని మరి మన బంకిం చంద్ర చటర్జీ ఆనందమఠ్ అనే నవల్లో ఈ సన్యాసుల తిరుగుబాటు గురించి 1882లో ఆనందమఠం రచించాడనమాట. అప్పటికే ఆయన చాలా గొప్ప గొప్ప నవలు రాశారు. వాటిలో ముఖ్యమైనది దుర్గేష్ నందిని, కపాల కుండల, మృణాలిని, ఉంగరద్వయం, లోకరహస్యం, విజ్ఞాన రహస్యం, చంద్రరేఖ, రాధారాణి, కమలాకాంతుడు, ఇట్లా అనేక నవలలు రాశారు. చివరిగా దేవి చౌధురాణి అని ఒక నవల కూడా రాశారనమాట. ఈ నవల అన్నిట్లో ఆనందమఠం చాలా ప్రాముఖ్యతని, ప్రాచుర్యాన్ని పొందింది. ఈ యొక్క వందేమాతరం పాటని అతను మరి ఆవేశపూరితంగా చెప్పారు. 1870 ప్రాంతంలోనే అది ప్రింట్ అయింది. కానీ ఆనందమఠ్లో ఆ నవల్లో కొన్ని పేజీల చివర తెల్ల కాగితం ఉంటే దాంట్లో ఈ యొక్క పాటను చేర్చనా అని అడిగారు అతను సెక్రటరీ. కానీ ఆయన ఏమన్నాడంటే, ఇదేంటి ఈ ఖాళీలో రాస్తావా నువ్వు, ఈ గేయం విలువ చాలా గొప్పది, అది మీరు త్వరలోనే తెలుసుకుంటారన్నారు. ఇది ప్రింట్ అయిన నాటికి బహుశా మనకి ఈ యొక్క నవల కానీ ఒక గేయం కానీ పాపులర్ నాటికి మనకి బంకిం చంద్ర చటర్జీ గారు లేరు. మీకు చెప్పాను 1894 ఏప్రిల్ 8 నాడు మరణించారని. 1895లో ఈ యొక్క ఆనందమఠ నవల చాలా పాపులర్ అయింది. వందేమాతరం నవల కూడా చాలా పాపులర్ అయిందనమాట. ఆ విధంగా ఆనందమఠలో రాసినటువంటి ఈ గేయము కేవలం ఇంతకుముందు మనం చదువుకున్నటువంటి ఆ రెండు చరణాలే కాదు, ఇంకా చాలా ఉంది. ఇంతాక మనం చెప్పినటువంటి సుజలాం సుఫలాం మలయ శీతలాం సస్య శ్యామలాం మాతరం శుభ్రజోష్ణ పులకిత్యామిని సుహాసిని సుముద్రభాషిని సుఖదాం వరదాం మాతరంతో పాటుగా సప్తకోటి కంఠ కలకల నినాద కరాలే ద్విసప్తకోటి భుజై ధృతత్కర కరవాలే కేబోలే మా తుమి అబలే బాహుబలధారిణీం నవామి తరుణీం రిపుధల వారిణిం మాతరం తుమీ విద్య తుమీ ధర్మ తుమీ హృది తుమీ మర్మ త్వాహీ ప్రాణ శరీరే బహుతి తుమి మా శక్తి. ఆ విధంగా వందేమాతర గేయంలో మిగతా చరణాలు ఆనందమఠ నవల్లో మనకి కనపడతాయి అన్నమాట. ఒక జమీందారు గారు ఆత్మహత్య చేసుకోవటానికి ఒక కొండ ఎక్కుతాడు. ఆ కొండ మించి దూకపోతాడనమాట. ఇదే టైంలో 1780 ఆ ప్రాంతంలో జరుగుతున్నట్టుగా ఈ తిరుగుబాట్లలో భాగంగా జమీందారులకు వారి హక్కులు కోల్పోయి ఆనాటి సాంప్రదాయ జమీందారులు లేదా బ్రిటిష్ వాళ్ళు జమీందారీ హక్కు ఇవ్వగా జమీందారులు అనుకున్నట్టుగా బ్రిటిష్ వాళ్ళకి పన్నులు వసూలు చేసి బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చేవాళ్ళు అనమాట. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళకి అంత పెద్ద యంత్రాంగం లేదు. దాంట్లో భాగంగా పన్ను కట్టలేక భార్యా పిల్లల్ని పంపించివేసి తన ఆత్మహత్య చేసుకోబోతాడు ఒక జమీందారు. అప్పుడు ఈ సన్యాసులు ఆ ఆత్మహత్య చేసుకు జమీందారుని చూస్తారు, చేయబట్టుకొని ఆపుతారు, నివారిస్తూ ఎందుకు ఇలా చేసుకున్నావు అంటే తన దీనస్థితి గురించి చెప్తాడనమాట. అప్పుడు పాడినట్టుగా తెలుస్తుంది. కేబోలే తు అబలి తుయి మహాబలి తుయి దుర్గా తుయి గాలి అని స్ఫూర్తినిచ్చి ధైర్యాన్నిచ్చి బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేయటానికి ఉత్తేజపరిచినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఇదే ఆనందమఠలో మనకి ముఖ్యంగా కనపడేటువంటి సారాంశం మాట. ఇంకా ఆనందమఠలో మనకి ఏం తెలుస్తాయా అంటే 7 కోట్లు ద్విసప్త కోటి కరవాలే అన్నాము. ఈ వందేమాతరం పాటని ఆనందమఠలో చేర్చారు. ఆనందమఠ అనేది ఒక తిరుగుబాటుకు సంబంధించిన సన్యాసుల మఠము. వాళ్ళు అమాయకులుగా కనపడుతూ ప్రజల్లో విప్లవభావాలను పెంపొందిస్తూ ఉన్నారన్నమాట. మరి యాప్ట్గా ఉంటుందనేమో ఆయన కార్యదర్శి వందేమాతర పాటని ఆ 4 చరణాలే కాకుండా ఈ 7 కోట్ల మంది బెంగాలీ ప్రజలు 2 చేతులు పైకెత్తి గనక పోరాడితే ఇదే కాళీ, ఇదే దుర్గా. ఇక్కడ దేశాన్ని ఒక తల్లిగా భావించి సంతానులు అనేటువంటి వాళ్ళు అనమాట. వాళ్ళు చేసిన తిరుగుబాటు వాళ్ళ నాయకత్వంలో ప్రచారం చేశారన్నమాట, ప్రజల్లో ధైర్యాన్ని నూరిపోస్తూ.
సార్, మరి జాతీయ స్థాయిలో వందే మాతరంను మొదటిసారిగా ఎక్కడ, ఎప్పుడు ప్రజలకు వినిపించారంటారు?
జాతీయ స్థాయిలో వందేమాతరం అనేది మనకి బెంగాల్ విభజన జరిగింది. బెంగాల్ విభజన జరిగినప్పుడు అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, కర్సన్ అనేటువంటి ఒక బ్రిటిష్ గవర్నర్ జనరల్ బెంగాల్ ప్రజలు చాలా ధైర్యంగా జాతీయ భావాలతో స్ఫూర్తిదాయకంగా మరి కాంగ్రెస్ని చాలా బలోపేతం చేస్తున్నారు. ఈ బెంగాల్ ప్రజల్ని ఏదో విధంగా మనం విభజించాలి, వారికి ఉన్నటువంటి ఐక్యతా భావాల్ని తీసివేయాలి అనేటువంటి అభిప్రాయంతో బెంగాల్ ప్రజల్లో విభజన తీసుకురావడం కోసం ప్రయత్నం చేశారనమాట. అయితే దానికంటే ముందు ఒకసారి 1896లో రవీంద్రనాథ్ ఠాగూరు కాంగ్రెస్ మహాసభలో పాడినట్టు తెలుస్తుంది. మరి ఇంకోసారి రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క మేనగోడలు సరళాదేవి బెనారస్ కాంగ్రెస్ మహాసభల్లో వారిని పాడమని కాంగ్రెస్ వాళ్ళు అభ్యర్థించినట్టుగా తెలుస్తుంది. ఆమె రాంభూషణ్ దత్ అనే ఒక పెద్ద జాతీయవాది భార్య, సరళాదేవి చౌధురాణి అంటారు ఆమె. ఆమె ప్రముఖ గాయని. ప్రజలు ఆ విధంగా ఆమెని ఉత్తేజపరిచి పాడవలసిన ఒత్తిడి చేసేదలికి ఆమె పాడింది. 96లో రవీంద్రుడే దానికి మ్యూజిక్ అవన్నీ కంపోజ్ చేస్తూ అది పాడినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత గొప్పగా మనకి జాతీయ స్థాయిలో వందేమాతరం ప్రాచుర్యం పొందింది కర్జను తీసుకొచ్చినటువంటి బెంగాల్ విభజన చట్టానికి నిరసనగా. ఈ యొక్క నిరసన ఉద్యమాన్ని కలకత్తా నగరంలో అరవిందుడిని, మహాకవి ఋషి అరవిందుని నాయకత్వంలో బెంగాల్ విభజన వ్యతిరేక ఉద్యమం నడిచిందనమాట. ఆయన ఒక పత్రికను నడిపారనమాట. ఆ పత్రిక పేరు కూడా వందేమాతరం అనే పెట్టారు. ఆ కవి ఆ యొక్క పత్రికలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా మనకి ఏ విధంగా వాళ్ళు రాజకీయంగా ఆర్థికంగా అణిచివేస్తున్నారు, మనం రాజకీయ ఆర్థిక సాంఘిక స్వేచ్ఛ కోసం పోరాడాలి అని తెలుపుతూ ఈ యొక్క వందేమాతరం అని పేరు కలిగినటువంటి పత్రికలో వారు ఈ భావజాలాల్ని ప్రచారం చేసేవాళ్ళు. ఈ గేయ నినాదము రాజకీయ ఆర్థిక స్వతంత్ర సాధన కోసం ఉద్యమాన్ని మరియు ప్రజల్ని ఉద్దేశించి ఉత్తేజపడటానికి చేసినట్టుగా కనపడుతుందన్నమాట. కర్జన్ ఈ విధంగా చేసినటువంటి ఈ విభజనకి వ్యతిరేకంగా చాలా పెద్ద ఉద్యమమే నడిచింది. ఆనాడు ప్రజలు కలకత్తా నగరంలో చాలా మంది గుమికూడి అక్కడ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఆ యొక్క గంగా నదిలో స్నానమాచరించి ఆ తరువాత పురవీధులందు వందేమాతరం గేయాన్ని పాడుకుంటూ మొత్తం 50,000 మంది ఉద్యమంలో పాల్గొంటున్నట్టు తెలుస్తుందన్నమాట. ఇది 19 జులై 1905లో కర్జన్ ప్రభువు బెంగాల్ విభజనని ప్రకటించారు. అది అమల్లోకి వచ్చింది 19 జులై 1905లో. 16 అక్టోబర్ నాడు ఇది మన యొక్క శోకదినముగా అనగా డిక్లేర్డ్ డే ఆఫ్ మోర్నింగ్. ప్రజలందరూ కూడా పురవీధుల్లో నడుచుకుంటా చెప్పు లేకుండా వెళ్ళి స్నానాలు చేసి ఆ తర్వాత నది పక్కనే ప్రయాణం చేస్తూ ఈ యొక్క వందేమాతరం పాడుకుంటూ వెళ్ళారన్నమాట. ఈ పాటని అన్ని వీధుల నుండి పెద్ద ఎత్తున పాడుతూ వచ్చారు. వెంటనే అత్యంత స్వల్పకాలంలోనే వందేమాతరం అనే పాట జాతీయోద్యమ నినాదంగా అయిపోయిందన్నమాట. ప్రజలందరూ, హిందూ ముస్లింలందరూ కూడా రాఖీలు కట్టుకున్నారు. అక్కా తమ్ముళ్ళు కట్టుకునేవాళ్ళు, అన్నా చెల్లెళ్ళు. కానీ హిందూ ముస్లింలు మనందరం బాయి బాయ్ అని చెప్తానికి రాఖీలు కట్టుకొని బ్రిటిష్ వాళ్ళు విభజించేటువంటి తత్వానికి వ్యతిరేకంగా ఈ ఉద్యమాన్ని నడిపారు. అంతేకాక ఆనందమోహన్ బోస్, సురేంద్రనాథ్ బెనర్జీ వీళ్ళందరూ కూడా ఒక 50,000 మందిని సమావేశపరిచి చాలా పెద్ద ఉపన్యాసము, స్వదేశీ ఉద్యమము, వందేమాతరం ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా ప్రచారం చేయాలనుకున్నారు. కొన్ని క్షణాల్లోనే దగ్గర దగ్గర ఇది 1907లో 50,000 రూపాయలు విరాళాన్ని సేకరించి ఉద్యమానికి నాంది ప్రస్థానం జరిగిందని చెప్పవచ్చును. ఈ విధంగా భారతదేశం యావత్తులో లజపత్ రాయ్ సెంట్రల్ ప్రావిన్సెస్లో, ఉత్తర భారతదేశంలో, అలానే తిలక్ మహారాష్ట్ర తదితర ప్రాంతాల్లో, బిపిన్ చంద్రపాల్ దక్షిణ భారతదేశంలో, ఈ విధంగా ఆంధ్రలో కూడా అనేక చోట్ల వందేమాతరం ఉద్యమం దేశవ్యాప్తంగా ఒక దావానలంగా వ్యాపించి ఆ యువతలోనూ ఉత్తేజపరకంగా జాతీయోద్యమానికి నూతన ఉత్తేజాన్ని ఇచ్చినట్టుగా చెప్పవచ్చు.
సార్, మరి మన ఆంధ్రాలో ఈ వందేమాతర గేయం మన తెలుగు ప్రాంతాలలో ఏ విధంగా పరిచయమైందంటారు? మన తెలుగు స్వాతంత్ర సమరయోధులు, కవులు దీన్ని ఎలా స్వీకరించారు?
ఈ వందేమాతరం ఉద్యమాన్ని ఆంధ్ర ప్రాంతంలో ప్రచారం చేయటానికి ముందుగా చెప్పాను, బిపిన్ చంద్ర పాల్ ఆంధ్రాకు వచ్చారని. బిపిన్ చంద్ర పాల్ మనకు విశాఖపట్నం, కాకినాడ, రాజమండ్రి, Vijayawada, అదేవిధంగా మచిలీపట్నం ప్రాంతాలకి వెళ్ళి వందేమాతర గీత ఉద్దేశాన్ని, స్వదేశీ ఉద్యమం యొక్క ఉద్దేశాలని, భారతీయులు చేపట్టిన కార్యక్రమాలని ప్రజలకి ఉపన్యసించినట్టుగా తెలుస్తుంది. దాంట్లో కొన్ని గొప్ప సంఘటనలు జరిగినాయి. ఇంతకుముందు మన గిరీష్ గారు అడిగిన ప్రశ్నలకి దాంట్లో సమాధానం దొరుకుతుంది అనమాట. దానికంటే ముందు మద్రాసులో సెప్టెంబర్ నెలలో 1905లో మద్రాసు చదువుతున్నటువంటి తెలుగు విద్యార్థులు కొందరు ఆనాటి మద్రాసులో ఉన్నటువంటి సముద్ర పొడ్డున సమావేశమయ్యారు ఈ వందేమాతరం ఉద్యమాన్ని చేపట్టాలని. వారిలో ముఖ్యులు అయ్యదేవర కాళేశ్వరరావు, రామశాస్త్రి నాయుడు, గాడిచెర్ల హరిసరోత్తమరావు, కొమర్రాజు వెంకట లక్ష్మణరావు, గొల్లపూడి సీతారామశాస్త్రి, చక్రయ్య శెట్టి మొదలవారు. వీళ్ళందరూ కూడా ది సుబ్రహ్మణ్య అయ్యర్ అప్పటికే స్వదేశీ మిత్ర అనేటువంటి పత్రిక నడుపుతున్నారు. సుబ్రహ్మణ్య భారతీయార్ కూడా ఆ సమావేశకి తమిళ కవి, ఆయన రాసిన పద్యాలను కొన్ని చదివారు అక్కడ. ఇట్లా విధంగా 1906 కాంగ్రెస్ సభకి ఆంధ్ర రాష్ట్రం నుంచి కొమర్రాజు లక్ష్మణరావు, మునగాల మహారాజా, గాడిచెర్ల సురత్రావు, పప్పూరు ఆనందాచార్యులు వీరందరూ వచ్చారు. అక్కడే స్వదేశీ బాయ్కాట్, వందేమాతర ఉద్యమాన్ని ఎలా చేపట్టాలి అనేటువంటి నిర్ణయాలు కూడా తీసుకోబడింది అనమాట. బిపిన్ చంద్రపాల్ అనుకున్నట్టుగా ఆంధ్రాకు ఏప్రిల్ నెల 1907లో రావటం జరిగింది. అప్పటికే కాంగ్రెస్ అనేక నిర్ణయాలు తీసుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే మనకి రాజమండ్రిలో బాలభారత సమితి అని ఒకటి ఏర్పాటు చేశారు. దీంట్లో చిలకూరి వీరభద్రరావు, గంటి లక్ష్మణ, టంగుటూరి శ్రీరాములు అంటే టంగుటూరి ప్రకాశం గారి తమ్ముడు అనమాట, వీరందరూ ఉన్నారన్నమాట. రాజమండ్రి కరణం గుణేశ్వరరావు గారు, వీళ్ళందరూ కూడా చాలా గొప్పగా ఫిబ్రవరి నెలలో, బిపిన్ చంద్రపాలేమో ఏప్రిల్లో వచ్చారు, కానీ ఫిబ్రవరి 1907లోనే అదే సంవత్సరం 2 నెలల క్రితమే ఓ పెద్ద ఊరేగింపుతోటి గోదావరి రాజమండ్రి దగ్గర నది పక్కన బాలభారతి సమాజం వాళ్ళు కోటిలింగాల వరకు నది పక్కన ఊరేగింపుగా వందేమాతరం నినాదాలతో జెండాలు తీసుకొని పెద్ద ప్రదర్శన చేశారు. ఈ యొక్క సమావేశానికి గాడిచర్ల హరిసర్వోత్తమరావు అని రాజమండ్రి టీచర్స్ ట్రైనింగ్ కాలేజీలో ఉన్నారు, వారు ఉపన్యసించారు. అలానే చిలకూరి వీరభద్రరావు గారు స్వదేశీ ఉద్యమం గురించి మాట్లాడారు అనమాట. సరే, ఇది ఫిబ్రవరిలోనే, అంటే బిపిన్ చంద్రపాల్ రావటానికి ముందుగానే మనకిక్కడ చాలా పెద్ద ఎత్తున వందే మాతర స్ఫూర్తి పొందినట్టుగా తెలుస్తూ ఉంది. బిపిన్ చంద్రపాల్ గారు ఏప్రిల్ నెలలో 1907లో మీకు చెప్పినట్టుగా ఇంతకుముందు విశాఖపట్నం, కాకినాడ, రాజమండ్రి తదితర ప్రాంతాలకి వచ్చారని చెప్తున్నాను. సో కాకినాడలో వచ్చినప్పుడు విశాఖపట్నం, కాకినాడలో భూపతిరాజు, వెంకటపతిరాజు మరియు వెల్లినగంటి పూర్ణయ్య గారు వీళ్ళందరూ కూడా నాయకత్వం వహించి ఆ యొక్క బిపిన్ చంద్రపాల్ని ఆహ్వానించారన్నమాట. వీళ్ళందరూ కూడా రాజమండ్రిలో 2000 మంది పోగయ్యి వందేమాతరం బ్యాడ్జెస్ పెట్టుకొని జెండాలపైన వందేమాతరం రాసి ఈ వందేమాతరం గేయాన్ని తెలుగులో, ఉర్దూలో, సంస్కృతంలో రాసి 2000 మంది పెద్ద ఊరేగింపు తీసుకోవడం జరిగింది. ఈ ఊరేగింపుని గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారే నాయకత్వం వహించారనమాట. సో ఇలా జరుగుతున్న సందర్భంలో రాజమండ్రిలో ఒక పెద్ద కళాశాల ఉంది. ఆ కళాశాల ప్రిన్సిపాల్గా మార్క్ హంటర్ గారు ఉన్నారన్నమాట. ఆ ప్రిన్సిపాల్ గారు ఈ యొక్క ఉద్యమం జరుగుతుందని గమనించి వారు ఏమన్నారంటే, నేను చూస్తున్నాను రోజు ఈ కాలేజీకి వచ్చే దావలో విద్యార్థులు సైకిల్ మీద నడిచి వెళుతూ అనేక మంది వందేమాతరం యొక్క బ్యాడ్జీలు పెట్టుకొని ఈ నినాదాలు చేస్తున్నారు. వీటన్నిటినీ నేను గమనిస్తున్నాను. నేను ఈ బ్యాడ్జీల్ని పెట్టుకొని కాలేజీలకు రావటానికి నేను ఒప్పుకోను. రాజకీయ మీటింగ్లకు కూడా మీరు వెళ్ళకూడదు, ఊరేగింపులు వెళ్ళకూడదు. ఇలా వెళ్ళినట్టయితే మీరు వ్యతిరేక రాజకీయాల్లో పాల్గొనకు పరిగణించవలసి వస్తుందని చెప్పారన్నమాట. సో ఇలా జరుగుతున్నప్పుడు 19 మార్చి 1907లో ప్రిన్సిపాల్ గారు సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈయన తీసుకున్న నిర్ణయాలన్నీ చెప్పడం జరిగిందనమాట. సో ఇలా చెప్పగా విద్యార్థులు దాన్ని పెడచెవిని పెట్టారు. ఈ లోపల ప్రిన్సిపాల్ గారు కొన్ని రోజుల పాటు మద్రాసుకి సెలవు తీసుకొని వెళ్ళటం జరిగిందనమాట. ఆయన తిరిగి వచ్చే లోపల ఏప్రిల్ 17 నాడు మీటింగ్లు జరిగినాయి. ఆయన 22 తిరిగి వచ్చాడు. ఆ మీటింగ్ జరిగినప్పుడు బాలభారతి సమావేశం వాళ్ళ కార్యకర్తలు వాళ్ళందరూ కూడా జె రామచంద్రరావు, రాజమండ్రి కర్ణమైనటువంటి గుణేశ్వరరావు హాస్టల్కి వచ్చి పిల్లల్ని ఉద్దేశించి మీరందరూ బ్యాడ్జీలు పెట్టుకోవాలి, మీరందరూ నినాదాలు చేయాలని చెప్తే ఆ విద్యార్థులందరూ ఆసక్తిగా విని అదే విధంగా చేశారు. బిపిన్ చంద్రపాల్ వచ్చినప్పుడు ఆయన ఉపన్యాసాన్ని గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు తెలుగులోకి అనువదించడం జరిగిందనమాట. ఇలా జరిగినప్పుడు మార్క్ హంటర్ గారు 24వ తారీఖు నాడు సెలవు పూర్తయిన తర్వాత వచ్చి ఈయన జరిగిన విషయాన్ని తెలిసి అప్పుడు పిల్లలు పరీక్ష రాస్తా ఉన్నారన్నమాట. సో వెంటనే ఒక పరీక్షా గదిలోకి వెళ్ళారు. అక్కడ రామచంద్రరావును చూశాడు. ఆయన వెంటనే ఆయన పెట్టుకున్నట్టు వందేమాతరం యొక్క ఆ బ్యాడ్జిని తీసేయమన్నాడు. ఆయన ఒప్పుకోలేదు. ఇంకో రూమ్లోకి వెళ్ళి అక్కడ ఉన్న విద్యార్థులను కూడా మీరు మీ బ్యాడ్జీలు తీసేయండి అని చెప్పి అన్నారన్నమాట. ఈ జరిగిన వెంటనే మొదటి గది నుంచి వందేమాతరం అని పెద్ద ఎత్తున నినాదంతో విద్యార్థులందరూ వచ్చి కళాశాల వరండాలో గుమిగూడారనమాట. అత్యంత స్వల్పకాలంలోనే అన్ని తరగతి గదుల నుంచి పిల్లలు బయటకు వచ్చారు. వచ్చినప్పుడు మార్క్ హంటర్కి చాలా కోపం వచ్చిందనమాట. దాంట్లో ముఖ్యులు గాడిచర్ల హరిసర్వోత్తమరావు. ఆయన గురించి విన్నారు అప్పటికే. ఆయన ఉపన్యాసాన్ని తెలుగులో అనువదించాడు బిపిన్ చంద్రపాల్ ఉపన్యాసాన్ని అని చెప్పి. సో వెంటనే ఆయన్ని కళాశాలని బహిష్కరించారు, అంటే ఆయన్ని డిస్మిస్ చేశారనమాట. అదేవిధంగా ఆ కళాశాలలో టీచర్స్ ట్రైనింగ్ కళాశాలలో ఉన్నాడు. అది రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీకి అనుబంధంగా ఉంది రాజమండ్రిలో. అక్కడే మన సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఇంకా పెద్దలు ఎందరో చదువుకొని ఉన్నారన్నమాట. సో అప్పుడు కేవలం కళాశాల నుంచి వాళ్ళని డిస్మిస్ చేయడమే కాకుండా ఇంకా ఏ ప్రభుత్వ ఉద్యోగానికి ఆయన అర్హుడు కాదని చెప్పి చెప్పడం జరిగిందనమాట. ఆ విధంగా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుందనమాట. ఇంకను రామచంద్రరావు గారిని అయితే 2 సంవత్సరాలు సస్పెండ్ చేశారు, పరీక్షల నుంచి డిబార్ చేశారు. ఆ తర్వాత పూర్తిగా ఆయనకు కూడా గాడిచర్లకు ఇచ్చినటువంటి శిక్షణ విధించబడింది. 220 మంది విద్యార్థుల్లో 138 మందిని సస్పెండ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ప్రాధేయపడగా కొందరు మళ్ళీ కళాశాలలో చేర్చుకోవడం జరిగిందనమాట. ఇది రాజమండ్రి ఇన్సిడెంట్. ఇది చాలా గొప్ప ఇన్సిడెంట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ తర్వాత గాడిచర్ల వారు ఆంధ్ర రాష్ట్రానికి ఒక పెద్ద ఉద్యమాన్ని నిర్వహించారు. అదే గ్రంథాలయ ఉద్యమం అనమాట. అంటే చదువుకొని లేదు కాబట్టి, ఉద్యోగం లేదు కాబట్టి ఆయన ఆఖరికి నదుల్లో పడవల్లో కూడా గ్రంథాలయాలు పుస్తకాలను పెట్టి జనం చేత చదివించేవాళ్ళు. గ్రంథాలయ ఉద్యమాన్ని గ్రామ గ్రామాల్లో తిరిగి గ్రంథాలయాలు నిర్మితం చేసి ఒక ప్రజల్లో చైతన్యాన్ని, ప్రజల్లో విద్య పట్ల ఆసక్తిని, పఠనాసక్తిని పెంచారు. గ్రంథాలయ ఉద్యమ పితామహుడు గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు అనమాట. ఇంకా కాకినాడలో జులైలో ఇంకో పెద్ద ఇన్సిడెంట్ జరిగిందనమాట. అక్కడ ఒక మెడికల్ ఆఫీసరు కెప్టెన్ కెంప్ అనే అతను వీధిలో వెళ్తుండగా ముగ్గురు పిల్లలు వందేమాతరం గేయాన్ని పాడారనమాట. దానికి ఆయన కోపగించుకొని ఒక విద్యార్థిని అయితే జుట్టుని ఒక తాడుతో కట్టేసి తన జీపు కట్టి రోడ్ల మీద ఈడ్చుకొని పోవటం జరిగిందనమాట. ఆయన పేరు కృష్ణారావు. ఇలా ఒక పోలీస్ స్టేషన్లో పడేయటం జరిగిందనమాట. దాంతో చిర్రెత్తినటువంటి కాకినాడ పురజనం 300 మంది 8:30 ప్రాంతంలో రాత్రి ఐరోపా వాసుల యొక్క క్లబ్ మీద దాడి చేశారనమాట. ఆ క్లబ్లో కెంప్ గారు భోజనం చేస్తా ఉన్నారు రాత్రిపూట. ఆ క్లబ్ని ధ్వంసం చేశారు. ఆ ధ్వంసం అయినప్పుడు 1907 ఆ ప్రాంతంలో 2000 రూపాయల నష్టం జరిగినట్టుగా ఆ రికార్డులో తెలుస్తుందన్నమాట. వెంటనే కలెక్టర్ గారు తెలుసుకోవడం జరిగింది. ఆయన పేరు జేఏ కమ్మింగ్ అనమాట. క్లబ్కి వచ్చారన్నమాట. ఆ చూడంగానే ఆయన ఆశ్చర్యపోయాడు. ఆ యొక్క మెడికల్ ఆఫీసర్ని కొడతం జరిగింది. ముఖం అంతా రక్తం కారుతా ఉంది. కానిస్టేబుల్ని కూడా కొట్టారు. వెంటనే డిఎస్పీ గారు వచ్చారు. డిఎస్పీ గారు కెంప్ను అక్కడి నుంచి చాలా దూరంగా తీసుకెళ్తానికి ప్రయత్నం చేశారు. ఈ యొక్క అలజడి అంతా చూసిన తర్వాత ఒక పెద్ద కేసు కూడా నడిచింది. ఈ కేసుని న్యాయపతి సుబ్బారావు గారు, చినవీరయ్య, పెదవీరయ్య అలాంటి వాళ్ళు కేసుని చూసగా దీంట్లో మరి లక్ష్మీ నరసింహరావు, న్యాయపతి సుబ్బారావు వాదించారు. 2 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష చిన్నవీరయ్య, పెదవీరయ్యకి పడింది. ఇతను కెంపును మాత్రం అక్కడి నుంచి బదిలీ చేసి కడపకు మార్చారన్నమాట. అంటే ప్రజల్లో సంఘటితపరిచి బ్రిటిష్ వ్యతిరేకంగా పోరాడి లెక్క చేయకుండా ముష్టిఘాతకాన్ని కూడా దిగి బ్రిటిష్ వాళ్ళని తిరుగుబాటు చేయటమే కాకుండా వారి మీద ఫిజికల్ గా దాడి చేయటానికి కూడా వందేమాతరం ఉత్తేజపూర్వకంగా కనపడింది అనమాట. 1909లో గుంటూరు చిలకలపేట మధ్యలో నరసరావుపేట దగ్గరలో కోటప్పకొండ అని అక్కడ ఉత్సవాలు జరుగుతాయి. శివరాత్రి నాడు ఉత్సవం జరుగుతుంది. 1909లో ఫిబ్రవరి నెలలో చేబ్రోలు రెడ్డిపాలెం అనే గ్రామానికి చెందిన గాదే చిన్నపరెడ్డి తన ఎద్దుల్ని ప్రదర్శన తీసుకెళ్లారు. అక్కడ ఎద్దుల పోటీలు అవి జరుగుతుండేవి. అక్కడ ఒక ఎద్దు కంట్రోల్ తప్పింది. పోలీసు వాడు దాని మీద లాఠీ చార్జ్ చేశారు. అంతేకాకుండా ప్రజల మీద కూడా లాఠీ చార్జ్ చేశారు అదుపు తీసుకోవడానికి. దాంతో కోపగించిన చిన్నపరెడ్డి ఆ పోలీస్ కానిస్టేబుల్ ని కొట్టగా అతను కింద పడ్డాడు. పోలీస్ కానిస్టేబుల్ చచ్చిపోయాడని భావించి బ్రిటిష్ వాళ్ళు ప్రజల మీద ఫైరింగ్ చేయడం జరిగింది. దాంట్లో కొందరు దెబ్బతిన్నారు భారతీయులు. 45 మందిని అరెస్ట్ చేశారు, 21 మందిని కన్విక్ట్ చేశారు. ఇట్లాంటి విధంగా జరిగింది. చిన్నప్పరెడ్డికి ఏమో ఉరిశిక్ష చేశారు, నలుగురికి ఏమో జీవితకాల కారాగార శిక్ష విధించడం జరిగింది. ఈ జరిగే సమయంలోనే వందేమాతరం పాటను పాడినట్టుగా తెలుస్తుంది. బ్రిటిష్ వాళ్ళు ఏ విధంగా భారతీయులను కొట్టినప్పుడు భారతీయులు తిరిగి పోరాడేటప్పుడు వందేమాతరం పాట 1909లో కోటప్పకొండలో నినాదాలు వినిపించినట్టు తెలుస్తుంది. అలానే Tenali bomb case, Chokkapalli Ramesh, Katamaraju Venkatarayudu, Lakkaraju Basavaiah ఇలాంటి వాళ్ళు కూడా కంచెలపాలెంలో మరి నాటు బాంబులు తయారు చేసి బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా వాటిని విసిరేయటానికి ప్రయత్నం చేసినట్టుగా తెలుస్తుంది అనమాట. సో ఇక్కడ కూడా వందేమాతరం నినాదాలు చేసినట్టుగా తెలుస్తుంది. ఈ విధంగా కాకినాడ, తెనాలి, రాజమండ్రి, విశాఖపట్నం, మచిలీపట్నంలో అయితే వందేమాతర స్ఫూర్తితోటి ఆంధ్ర జాతీయ కళాశాల నిర్మించారు కోపల్లి హనుమంతరావు వారి నాయకత్వంలో. ఈ యొక్క vijayawada, మచిలీపట్నం ప్రాంతంలో ఆంధ్రాలో వందే మాతర గీత ప్రాచుర్యాన్ని, స్వదేశీ ఉద్యమ ప్రాచుర్యాన్ని ప్రజలు తెలియటానికి చేసినట్లు ముట్నూరి కృష్ణారావు గారు అప్పటికి ఆంధ్ర పత్రిక సంపాదకులు, వారు చాలా కృషి చేశారు. ఈ విధంగా జాతీయ స్థాయిలో ఈ యొక్క వందేమాతరం గీతాన్ని దక్షిణ భారతదేశంలో బిపిన్ చంద్రపాల్ నాయకత్వంలో జరిగినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఇక 1937లో కాంగ్రెస్ కార్యవర్గ సమావేశాలు జరిగినప్పుడు వందే మాతరాన్ని జాతీయ గీతంగా అంగీకరించడం జరిగింది. అయితే మొదటి రెండు చరణాలనే వాటిని తీసుకోవడం జరిగింది, మిగతా దాన్ని కత్తిరించడం జరిగింది. సో ఈ విధంగా జరిగింది. ఆ తర్వాత కాలంలో ఏమైందంటే మరి రాజ్యాంగ నిర్మాణం జరిగిపోయిన తర్వాత కూడా 1950లో కూడా దీన్ని జాతీయ గీతంగానే తీసుకున్నారు. కొన్ని చరణాలు తీసేయటానికి కారణము అక్కడ కొంత హిందూ దేవతల్ని స్తుతించినట్టుగా, దేవతారాధన ఉన్నట్టుగా, మత సంబంధమైనట్టుగా చెబుతూ భారతదేశంలో కేవలము హిందూ మతమే కాదు, అనేక ఇతర మతస్థులు కూడా ఉన్నారు, హిందూ దేవతల ప్రస్థానం ఉంది, భారతదేశంలో ఎన్నో జాతులు పలు మతాలు ఉన్నాయి కాబట్టి ఇది మొత్తం భారతదేశానికి అనువదించదు అని చెప్పి దీన్ని తొలగించాలని కోరటం జరిగింది. అదే సమయంలో మనకి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రచించినటువంటి జనగణమనని జాతీయ గీతంగా తీసుకోవడం జరిగింది. ఇది ఈ యొక్క విశేషాలు.
సార్, ఈరోజు మీరు మన akashvani స్టూడియోస్కి విచ్చేసి 150 ఏళ్ల వందే మాతర గేయానికి సంబంధించిన పూర్తి సమాచారం మన akashvani శ్రోతలకు మీరు అందించినందుకు మీకు మరోసారి ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.
ఇంతవరకు 150 ఏళ్ల వందేమాతర గీతంపై ప్రత్యేక ముఖాముఖిని విన్నారు. అతిథి డాక్టర్ మొవ్వా శ్రీనివాసరెడ్డి గారు, వైస్ ప్రిన్సిపల్ మరియు HOD, department of history, Andhra Loyola college, Vijayawada. పరిచయకర్త రావుల సాయి గిరీష్. ఈ కార్యక్రమం ప్రాంతీయ వార్తా విభాగం, Akashavani Vijayawada కేంద్ర సమర్పణ.